ఈ లంగ పత్రికలు ఉన్నాయి. ఈ వెలుగుకైతే కంటి వెలుగు చూపెట్టుర్రి అర్జెంటుగా. అయోధ్య రామ మందిరం చరిత్రలో నిలిచిపోతుంది, గొప్ప కట్టడం విరాజిల్లుతుంది. మేడం మిమ్మల్ని ఎందుకు రమ్మన్లే నాకు ఒక్కసారి చెప్పరా? భారతదేశానికి సంబంధించిన మొదటి పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని ఎందుకు పిలువలే? బీజేపీ వాళ్ళు చెప్పాలి నాకు ఇది. బీజేపీ వాళ్ళు అందరు చెప్పాలి, దయచేసి బీజేపీ వాళ్ళు అందరు చెప్పాలి. ఏమైపోయింది, ఎందుకు చెప్పలేకపోయారు? ఆ రామ మందిర ఏర్ రామ మందిరంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మీకు ఎక్కడన్నా కనబడితే నాకు చెప్పండి ప్లీజ్. ఇక దాంతోపాటు ఇంకొక అంశం, అవును నేను గుంపు గుంపు మేస్త్రినే, బీఆర్ఎస్ గోరి కట్టే మేస్త్రి. అవునా, కడతా ఒకట్టు. మేడిగడ్డకు సంబంధించి పిల్లలు కొంచెం చీరక వాసిని దానికి ఇంత అంత ఏది మాలేసేసి దాన్ని అటగట్టు. అట్లనే మా చాలా దిక్కుల గొర్రెగా గోరి కట్టడానికి ఎవరు దొరుకుతలేడు, మేస్త్రీలు లేరట పాపం వాళ్ళు, ఎందుకంటే గిట్టుబాటు ధర అయితే లేదట. నువ్వు ఎట్లా అగ్గువ కత్తావు కదా, కడదుదా నీ గోరి నీ పార్టీ గోరి నువ్వే కట్టుకుంటావు, నాకు తెలుసు. చాలా దగ్గర ఉన్నది ఇది, రోజులు ఏం ఎక్కువ రోజులు లేవు, చాలా దగ్గర రోజులు ఉన్నాయి, దాంట్లో ఏం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఈ ఏతిలెంకని మాటలు నమ్మకూర్రి, ఈయన ముచ్చటే అవసరం లేదు మనకు. ఇగో ఈయనను పొట్టు పొట్టు తిట్టిల్లు. ఇక చూడుర్రి ఇవాళ ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా మీరే చూడు. ఆ బీఆర్ఎస్ కు భూ కేటాయింపులపై హైకోర్టులో అపీల్, ప్రతివాదులుగా కేసీఆర్ నవీన్ మిట్టల్ అంటూ కూడా చెప్పిన పని. ఇక ఇదంతా ఏం బట్టగాల్సి మీద వేస్తారు. మా మేనిఫెస్టోకు సూచనలు ఇవ్వండి, యువ ఓటర్లకు ప్రధాని పిలుపు, ఎందుకంటే మీకు మేనిఫెస్టో చేయడమే అత్తలేదు కాబట్టి. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం అమీర్ అలీ ఖాన్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక తెలంగాణకు ఇక ఇరవై మెడల్స్, ఇక ఇవన్నీ కూడా చూస్తున్న పరిస్థితి అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దీంతో పాటుగా ఇక దశమ్మ, ఇక ఇది ఇది మొత్తం పుడ్డకోరు ముచ్చట్లో రాస్తుంది. ఇక చూడుర్రి కేసీఆర్ పేదలను మించిన త్రీ సిక్స్టీ డిగ్రీస్ గత ప్రభుత్వ సాఫ్ట్వేర్ నిర్వాహకం అంటే. ఇక చూడు ఏం లేదు, ఎట్లా ఎట్లా కాంగ్రెస్ను ఎట్లా బీఆర్ఎస్ తిట్టాలి. ఇక చూడుర్రి కేసీఆర్ కాస్కో అనేది త్రీ సిక్స్టీ బీఆర్ఎస్ భూములు చిక్కులు. ఇక చూడు మొత్తం బీఆర్ఎస్ని ఎట్లా ఎట్లా డ్యామేజ్ చేయాలని చూస్తుంది. ఇక ఇది వీళ్ళ దత్తత పుత్రిక. ఇక మీకు తెలియదు ఏముంటుంది, వీళ్ళు ఏముండే వార్తలు ఇలా చదువుదామనే ఉండదు. తెలంగాణ పాలన ఢిల్లీ నుంచి, రైతు భరోసా ఎవలయ్యో అబ్బా కేటీఆర్ గురించి ఇలా పత్రికలు రాసిల్లా వారవ్వా హైలైట్ కదా ఇది. తెలంగాణ ప్రజలారా మీరు ఎప్పుడైనా ఆలోచించిల్లా? తెలంగాణ బిడ్డలారా మీరన్నా ఆలోచించుర్రి, ఒకసారి మీరు కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. దయచేసి నేను చెప్తున్న ఈ పత్రికలన్నీ కూడా మన తెలంగాణను, మన తెలంగాణ అస్తిత్వాన్ని, మన తెలంగాణ బిడ్డలను, మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లెట్లా ఆగం చేస్తున్నాయి ఏం కథ అనేది కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడ్డది. దయచేసి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు జరుగుతున్న వాస్తవాలను తెలంగాణ బిడ్డలందరూ కూడా దయచేసి తెలుసుకోండి.